సాంబార్ బాగుంది, రసం బాగుంది, చట్నీస్ కూడా చాలా బాగున్నాయి.
మీ ఇల్లు ఎక్కడ? మీ దేవురు? చూడు, ఈ ఏరియా అసలే మంచిది కాదు. మీ ఇల్లు ఎక్కడో చెప్తే దించేసి వెళ్ళిపోతాను.
బా, కార్ రెడీ.
ఆఖరిసారికి అడుగుతున్నాను, చెప్పు. చెప్పా? సరే, నీ ఇష్టం. బాయ్. ఎక్కు.
వదిలేసి వెళ్ళిపోతారేమో అని ఎంత భయపడ్డానో తెలుసా? మీరు చాలా మంచోళ్ళు. అవును, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? ఈ కార్ ఎక్కడి నుంచి వచ్చింది?
ఎందుకు మీ దేవురు? నిన్నే అడిగేది. ఇప్పటివరకు క్వశ్చన్ మీద క్వశ్చన్ చేసింది ఏ ఊరైనా సైలెంట్ అయిపోయిందంటే నాకే తేడా కొడుతుంది బా.
మీరు ఇక్కడే ఉండండి. Be alert.
అలాగే బా.
ఇదిగో రాజేష్, ఇది ఎవరిల్లు? ఎందుకు అలర్ట్గా ఉండాలి? ఏమన్నా డేంజరా?
మీ దేవురు? నీ నోరెలా ముంచే నాకు అర్థమైంది.
అమ్మ, మిమ్మల్ని కలవటానికి చెయ్యని ఎవరో వచ్చారు.
నువ్వు నిజంగానే వస్తావనుకోలేదు చే.
You my friend.
Thank you చే.
Meera, Siddharth విషయంలో జరిగింది ఏంటో నీకు తెలియాలి.
అన్నయ్య ఇలా చేశాడంటే నమ్మలేకపోతున్నాను.
అమ్మా మీరా, ఎవరెతను?
నువ్వు సిద్ధార్థ్ ఫ్యామిలీని బెదిరించావా?
ఎవరెతను?
సిద్ధార్థ్ ఫ్యామిలీని బెదిరించావా లేదా?
ఎవరెతను?
తను చే నా ఫ్రెండ్. బెదిరించావా లేదా చెప్పు.
తప్పలేదమ్మా, బాలాగౌడ్ కొడుకుతో నీ పెళ్లి ఫిక్స్ అయింది. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎవరైనా పిచ్చి పిచ్చి వేషాలేస్తే ఆ ఫ్యామిలీలో ఒక్కడు కూడా మిగలడు.
మీకు ఆ ఛాన్స్ లేదు. ఇప్పుడు ఆ ఫ్యామిలీ మొత్తం నా కంట్రోల్లో సేఫ్గా ఉన్నారు. వాళ్ళు మీ ఫోన్ లిఫ్ట్ చేయరు.
ఏమైంది?
నాకేం తెలుసు.
అమ్మా మీరా, ఏయ్ మీరా, గంటి మా వద్దమ్మా.
అన్నయ్య గన్నివ్వు.
మీరా గంటి.
అన్నయ్య గన్నివ్వు, లేకపోతే చచ్చిపోతాను.
Okay okay okay.
చే, let's go.
ఏయ్ అమ్మా మీరా వద్దమ్మా, నా మాట విను.
రాదు.
మీరా కమ్.
ఏయ్ ఆగండ్రా.
మీరా క్విక్.
రండి.
రాక్షకు.
హాయ్, నా పేరు చంద్రముఖి, నీ పేరేంటి?
మీరా.
మీరిద్దరు ఫ్రెండ్సా? ఎప్పటి నుంచి?
వన్ మంత్ నుంచి.
ఎక్కడ పరిచయం, ఎలా పరిచయం?
ఊర్లో అన్ని డీటెయిల్స్ కావాలి, ఈ డీటెయిల్స్ మాత్రం చెప్పవు. పోన్లే బావా, సేఫ్ గా బయటపడ్డావు అంతే చాలు.
రాజేష్, ఒకసారి వెనక్కి చూడమ్మా.
ఆ ఏముంది?
రేయ్, ఆపోజిట్ లో వచ్చి వాడిని బ్లాక్ చేయండి రా.
శత్రు, వాడు మీరాకి స్నేహితుడు మాత్రమే కాదు, అంతకు మించి ఏదో వాడి కళ్ళల్లో కనిపిస్తుంది. వదలొద్దు. వాడిని వెంటాడి వెంటాడి చంపి నా చెల్లెల్ని తీసుకురండి. వెళ్ళండి.
రెండు రెంట కార్లు ఎగిరిపోయి ఇంక మన కార్లు కూడా ఎవరెవరు బా.
రాజేష్, ఎవరి అమ్మాయి?
బస్సులో తగిలింది. ఊర్లో అందరి డీటెయిల్స్ అడుగుద్ది, తన డీటెయిల్స్ మాత్రం చెప్పదు.
పెదనాన్న,
డెప్త్ బాగుందిరా, ఎరగొట్టేయచ్చు, ఏ డిస్టర్బెన్స్ ఉండదు. ఇది మన చేతికి పర్ఫెక్ట్ లొకేషన్.
అదిరిపోయింది. మీరు సెలెక్ట్ చేసాక తిరిగే ఉండదు. ఎవరా మీరు?
మళ్ళీ మీరంటే ఎక్కడికి?
చిన్న ప్రాబ్లం.
ఏంటది?
ఇదే, ఒక్కసారి వెనక్కి చూడండి.
అయ్యి బాబు,
మనం చేసి చేద్దాం అనుకుంటే మనం చేసి చేస్తున్నారంట్రా.
దైత్యుడు మాట విన్నారు కదా.
ఎవరు వాళ్ళు?
ఈ అమ్మాయి మనుషులు.
ఈ అమ్మాయి ఎవరు?
వాళ్ళ మనిషి.
నా క్లారిటీ రాలా.
నాకు వచ్చింది బీర్ బాటిల్ ఎఫెక్ట్.
నీకు దండం పెడతాను, నోరు మీరా. ఈడెవడు బయటకు వచ్చాడు?
ఉంటే పోతారా లోపలికి?
నువ్వు పోనీ తమ్ముడు. అక్క, నువ్వేదో పెద్ద హీరోలాగా లోపల రారా.
అందరూ అలా భయపడితే ఎలాగండి? ఎవరో ఒకరు చెప్పాలి కదా వాళ్ళకి. ఈ అదవులు ఇల్లు లేరు. పోనీ అమ్మా.
లాగరా
లాగండి మీరు, లాగండి బాబు. అయ్య బాబోయ్, అయ్య బాబోయ్.
సరస్వతి పుత్రుడు కొట్టావు, అడుక్కు తినిపోతావు ఎదవా.
దొరికేరా?
మిస్ అయ్యారన్నా.
ఎట్టెళ్ళంటారు?
రామన్నపేట వైపు వెళ్ళారని తెలిసింది.
అక్కడ మన రాజప్పకు ఫోన్ చేయి.
ఇదిగో బాసు, మమ్మల్ని చెప్పరా చొక్కా.
మీరు చెప్పారు కదా.
ఎవరో లవర్స్ కలపడానికి మన లైఫ్ రిస్క్ లో పెట్టుకోవటం అవసరమా బెదరు?
మీకు తెలియదులేండి, వెనకాల పెద్ద కథ ఉంది.
అయ్యి బాబాయ్, మళ్ళీ వీళ్ళెవర్రా?
మీ వెనక ఎవరున్నారో నాకు తెలీదు. ఇక నుంచి ఈమె వెనక నేనుంటాను. ఈ డెంట్లేని ఈజీగా తీసుకోవద్దు, ఈజీగా తీసుకోవద్దు, తీసుకోవద్దు. Issue serious.
Director గారు, గడియారంలో ముళ్ళలాగా స్మూత్ గా కొట్టుకోవాల్సిన పల్సు
రోడ్డు మీద పల్సర్ లాగా ఫాస్ట్ గా పరిగెడుతుందా?
ఈడేంట్రా, ఒకే సీన్ లో రెండు వందల మందిని ఊచకోతకొచ్చే విలన్స్ డీల్ చేశాను.
అవును సార్.
మనం స్క్రీన్ మీద చూపించే బ్లడ్ చూసి సెన్సార్ వాళ్ళు బెదిరిపోయేవాళ్ళు. ప్రొఫెషనల్ ఫైటర్ లాగా అలా కొట్టాడేంట్రా?
ఆ బీరు బాటిల్ పడేసింది మీరని తెలిస్తే ఏం చేస్తాడో?
ఒరే ప్రణీత్ నీ ఫస్ట్ డైరెక్షన్ కి ప్రొడ్యూసర్ సెట్ చేస్తాను రా.
సార్, Thank you sir.
ఒరే అబ్బాయి, నేను స్టోరీ, స్క్రీన్ ప్లే, డైలాగ్స్ తో పాటు ఆర్టిస్ట్ కూడా మాట్లాడి పెడతాను.
సార్, Thank you very much sir.
అలా ఒంగోని ఓరల్ గా thanks చెప్పడం కాదు, ఓడకతో చెప్పు.
కలుపుకొచ్చేస్తాను సార్.
వెళ్ళు, నీ లైఫ్ సెట్ అయిపోయింది.
డైరెక్టర్ గారు, మీరు అడిగి ప్రొడ్యూసర్ సెట్ చేస్తారా?
నువ్వు స్టోరీ సెట్ చేస్తావా?
బొక్క చేస్తాను.
ఎందుకు ఇంట్లోంచి పారిపోయి వచ్చావు? నీకు ఇష్టం పెళ్లి చేస్తున్నారా? అసలు నీ ప్రాబ్లం ఏంటి? చూడు, నువ్వు ఇలా సైలెంట్గా ఉంటే నేనేం చేయలేను. ఏమైందో చెప్పు.
Hey, it's okay, I'm sorry. నీకు ఇష్టం లేకపోతే చెప్పొద్దు, సరేనా?
జై, నీకు విషయం చెప్పాలి.
ఏంటి?
ఈ గొడవలో వాళ్ళ నాన్నగారికి మైల్డ్ స్ట్రోక్ వచ్చింది.
ఓ, I'm sorry.
ఈ పొజిషన్లో మీరాని తీసుకెళ్ళి పెళ్లి చేసుకోలేను.
బావా, పోనీ కొన్నాళ్ళు మీ తాతగారి ఇంట్లో ఉందాం, ఏ గొడవ ఉండదు.
No way, నేను మా తాత ఇంట్లో అడుగు పెట్టను. Don't worry Siddharth, బెంగళూరులో నా క్లోజ్ ఫ్రెండ్ ఉన్నాడు, మేరకు వెళ్తాం. మీ ఫాదర్ రికవర్ అయ్యాక మీ పెళ్లి చేసి నేను యూరోప్కి వెళ్తాను.
Okay, thank you so much.
Take good care of your dad. Bye.
Bye Meera.
Bye.
Lover ఏమో చాలా ప్రాక్టికల్ గా బిహేవ్ చేస్తున్నాడు, ఇతనేమో ఎమోషనల్ గా ఫీల్ అయిపోయి అన్ని నెత్తి మీద వేసుకుంటున్నాడు.
ఈ అమ్మాయిలు కూడా ఎలాంటి వాడిని సెలెక్ట్ చేసుకోవాలో క్లారిటీ ఉండదు డైరెక్టర్ గారు.
కరెక్ట్ వాడిని సెలెక్ట్ చేసుకోకపోతే రేపు వాళ్ళే ఇబ్బంది పడతారు.
అంతేనండి.
Water bottle ఇరా.
బా, నువ్వు ఇంకా మీరాని మర్చిపోలేదు కదూ?
అంత ఈజీగా మర్చిపోతే అది తొలి ప్రేమ ఎలా అవుతుంది?
సరే, నువ్వు ప్రేమించిన మీరా కోసం రిస్క్ చేయడంలో అర్థం ఉంది, కానీ అమ్మాయి ఎవరేంటో తెలీదు. ఆ వచ్చిన వాళ్ళు చూస్తుంటే ఆమె వెనకేదో పెద్ద ప్రమాదమే ఉందనిపిస్తుంది.
రధావర, మనం భయపడ్డట్టే అమ్మాయి గారు ప్రేమలో పడ్డారు.
ఎవడు వాడు?
తెలియదు రధావర, కానీ బలవంతుడు. ఒక్కడే ఇరవై మందిని మట్టి కరిపించాడు.
సదాశివరాయ!
రధావర,
ఇంతవరకు నువ్వు ఎప్పుడు ఓడిపోలేదు. దేవనహల్లి నుంచి నూరు మంది మల్ల యోధుల్ని తీసుకెళ్ళు. వాళ్ళు తప్పించుకోవడానికి వీల్లేదు.